Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
యంగ్ హీరో nithiin Thammudu టైటిల్తో ఓ Cinema చేస్తున్నాడు. ఈ సినిమాకు Venu Sriram డైరెక్టర్, dil raju ఈ మూవీని నిర్మిస్తున్నాడు. ఈ Movie కోసం ఏపీలోని మారేడుమిల్లిలో కొన్ని యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తున్నారు. అయితే యాక్షన్ సీన్స్ చేస్తుంటే nithiin చేతికి గాయాలయ్యాయి. పరీక్షించిన డాక్టర్లు 3 వారాల పాటు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారని సమాచారం. nithiin ఈ మధ్య చేసిన సినిమాలు ఆశించినట్టుగా ఆకట్టుకోలేకపోయాయి. ఎక్స్ట్రా మూవీతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే ఆ Cinema కూడా ఏమాత్రం మెప్పించలేకపోవడంతో బాక్సాఫీస్ దగ్గర నిరాశ ఎదురైంది. ఇప్పుడు చేస్తున్న Thammudu సినిమాపై nithiin చాలా ఆశలు పెట్టుకున్నాడు. Venu Sriram వకీల్ సాబ్ తర్వాత వెంటనే Cinema చేయాలని వేరే బ్యానర్లో ట్రై చేశాడు. అలాగే కొంతమంది హీరోలకు కూడా కథ చెప్పాడు, కానీ ఏది సెట్ కాలేదు. ఫైనల్గా dil రాజే ప్రాజెక్ట్ సెట్ చేశాడు. అదే ఈ Thammudu Movie. శ్రీనివాస కళ్యాణం తర్వాత dil raju బ్యానర్లో nithiin చేస్తున్న Movie ఇది. nithiin పవర్ స్టార్కు వీరాభిమాని. ఆయన సినిమాల్లో Pawan Kalyan రిఫరెన్స్లు ఉంటుంటాయి. ఈసారి ఏకంగా Pawan Kalyan Movie టైటిల్తోనే Cinema చేస్తుండటం విశేషం. అక్క Thammudu అనుబంధం నేపథ్యంలో ఈ Cinema కథ ఉంటుందని, కథకు అనుగుణంగానే ఈ టైటిల్ ఫిక్స్ చేశారని మేకర్స్ తెలియజేశారు. మరి తన అభిమాన హీరో టైటిల్తో రానున్న ఈ Thammudu Cinema అయినా nithiin విజయాన్ని అందిస్తుందో లేదో చూడాలి.